కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన సభల పేరిట పూర్తిగా సభలు నిర్వహించి లబ్ధిదారుల దగ్గర నుంచి కూడా పూర్తిగా అభయహస్తం పేరుతో దరఖాస్తులు పూర్తిగా తీసుకున్నారు. దరఖాస్తులు డేటా ఎంట్రీ ప్రక్రియ కూడా మొత్తం వేగవంతంగా నడుస్తుందని చెప్పేసి ఇప్పటికే జిల్లా అధికారులు చెప్పారు. సో పూర్తిగా రేవంత్ రెడ్డి ఆదేశాలనుసారం లబ్ధిదారుడు ప్రజాపాలన దరఖాస్తులో ఏమైనా తప్పులు చేసినట్లయితే ఆ దరఖాస్తును పూర్తిగా పక్కన పడేయకుండా పూర్తిగా దరఖాస్తుదారుడు ఇచ్చిన ఆ సెల్ నెంబర్కు ఫోన్ చేసి పూర్తిగా వాళ్ళు ఏదైతే ఆ తప్పులు చేశారో మళ్ళీ ఆ దరఖాస్తుదారుకి ఫోన్ చేసి ఆ తప్పులు మళ్ళీ సరి చేసుకొని డేటా ఎంట్రీ చేయాలని చెప్పేసి కూడా ఇప్పటికే ఆ cm revanth reddy కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. కలెక్టర్ ఆదేశాలనుసారం ఇప్పటికే డేటా ఎంట్రీ అధికారులంతా కూడా ఆ పూర్తిగా అప్లికేషన్ ఎంట్రీ చేసే ప్రక్రియలో పూర్తిగా నిమగ్నమైనారు. ప్రస్తుతం మనం khammam మున్సిపల్ నూతన కార్యాలయంలో ఉన్నాము. సిబ్బంది అంతా కూడా, ఆపరేటర్ సిబ్బంది అంతా కూడా డేటా ఎంట్రీ ఆ ప్రాసెస్లో పూర్తిగా నిమగ్నమై ఉన్నారు. పూర్తిగా అటువంటి డేటా ఎంట్రీలో లబ్ధిదారుడు ఎక్కడైనా తప్పులు చేసినట్లయితే పూర్తిగా అటువంటి అప్లికేషన్స్ను పక్కన పడేయకుండా ఆ ఇచ్చిన సెల్ నెంబర్కి ఫోన్ చేసి ఆ లబ్ధిదారుడు ఏదైతే ఆ దరఖాస్తులు చేసుకున్నాడో, ఏ ఏ పథకాలకు దరఖాస్తు చేసుకున్నాడో ఆయా పథకాలు పూర్తిగా లబ్ధిదారుడికి ఫోన్ చేసి వాళ్ళ దగ్గర నుంచి కూడా పూర్తిగా డేటా తీసుకొని మళ్ళీ ఆ డేటా ఎంట్రీ చేయాల్సిందిగా ఇప్పటికే ముఖ్యమంత్రి ఆదేశాలు పూర్తిగా జారీ చేశారు. అదేవిధంగా కూడా ఇక్కడ డేటా ఎంట్రీ ప్రాసెస్ పూర్తిగా నడుస్తుంది. సో గడువులోపు అంతా కూడా ప్రజాపాలన దరఖాస్తులు కూడా పూర్తిగా డేటా ఎంట్రీ పూర్తిగా చేయాలని చెప్పేసి కూడా ఇప్పటికే అధికారులకు కలెక్టర్ విపి గౌతమ్ ఆదేశాలు జారీ చేశారు. khammam జిల్లాలో పూర్తిగా 3,85,000 పైచీలకు ప్రజాపాలన దరఖాస్తులు వచ్చాయని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మన దగ్గర ప్రస్తుతం మున్సిపల్ అధికారి మనకు అందుబాటులో ఉన్నారు. మనం వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో సార్ చెప్పండి, పూర్తిగా కూడా ప్రజాపాలన దరఖాస్తుల్లో ఏదైనా తప్పులు దొరికినట్టయితే అటువంటి దరఖాస్తును పూర్తిగా పక్కన పడేయకుండా మళ్ళీ దరఖాస్తుదారుకి ఫోన్ చేసి ఆ డేటా ఒకసారి మళ్ళీ తీసుకొని డేటా ఎంట్రీ చేయాలని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. సో ఇక్కడ అటువంటి సందర్భాలు ఏమైనా జరిగిన పరిస్థితి ఉందా సార్?
ఇప్పుడు ఇక్కడ khammam నగరపాలక సంస్థలో మాకు 81,211 211 అప్లికేషన్లు రావడం జరిగింది. వీటికి సంబంధించి ప్రతి వ్యక్తికి కూడా మేము రసీదు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒక్క దరఖాస్తు కూడా మిస్ చేసే అవకాశం లేదు, మిస్ అయ్యే అవకాశం లేదు. ఖచ్చితంగా 81,211 దరఖాస్తులు ఆన్లైన్ చేయడం జరుగుతుంది. మీరు చెప్పినట్టుగా ఇక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే అట్లా మ్యాక్సిమం లేవు. టీం లీడర్ల ద్వారా మేము అక్కడే చేసినాం, పర్ఫెక్ట్ చేసినాం దరఖాస్తులు. ఎక్కడైనా చిన్న చిన్నటువంటి తప్పిదాలు ఉంటే ఖచ్చితంగా వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, వాళ్ళకి ఫోన్లు చేసి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని చేస్తున్నాం మేము. మేబీ ఈ రోజే మా దగ్గర ఉన్న డాటా కూడా కంప్లీట్ అయిపోతుంది. ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలు ఎట్లా ఉంటే ఆ విధంగా పర్ఫెక్ట్గా చేయడం జరుగుతుంది.
అంటే సార్ గతంలో కూడా డేటా ఒకటి కంటే ఎక్కువ సార్లు డేటా ఎంట్రీ ఆపరేటర్లు ఏ విధంగా తప్పులు చేసినట్లయితే పూర్తిగా వాళ్ళని కూడా కొంత మార్చాలనే ఆదేశాలు కూడా ఉన్నాయి. సో మీ దగ్గర అంటే డేటా ఎంట్రీ ఆఫీసర్లు ఒకటికి రెండు సార్లు ఏమన్నా తప్పులు దొరికే అవకాశం ఉంటే ఆన్లైన్ చేసే సమయంలో ఎటన్నా కొంత తప్పిదాలు అయితే జరుగుతూ ఉంటాయి. అలాంటి సందర్భాలు ఏమన్నా ఏర్పడ్డాయి సార్ గతంలో?
ఇప్పుడు లేదండి, యాక్చువల్గా ఏంటంటే బై మిస్టేక్లో ఎక్కడన్నా ఒకటి రెండు డాటా ఎంట్రీలో మిస్టేక్స్ జరిగితే మన గౌరవ కలెక్టర్ గారు కూడా మాకు ఎక్సెల్ షీట్ పంపించి మళ్ళీ దాంట్లో ఏమైనా మిస్టేక్ ఉన్నాయంటే మేము సూపర్ చెక్ కూడా చేపించడం, మొత్తం 40 మంది స్టాఫ్ను పెట్టి ప్రతి ఫామ్ కూడా డాటా ఎంట్రీ ఫామ్ తోటి ఎక్సెల్ షీట్లో దాన్ని మొత్తము ఇది చేసేసుకొని దాన్ని సరిచూసుకొని ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే కూడా సరి చేసుకుంటున్నాం. ఆ అవకాశం కూడా మాకుంది. గౌరవ కలెక్టర్ గారు ఇచ్చిన ఎక్సెల్ షీట్ని బేస్ చేసుకొని ఎప్పటికప్పుడే ఏ రోజు ఆ రోజు రెక్టిఫై చేసుకోవడం జరుగుతుంది. అంతా పర్ఫెక్ట్, 100% పర్ఫెక్ట్ డేటా తయారు చేస్తున్నాం.
సో చూసారు కదా, పూర్తిగా ఇప్పటి వరకు కూడా అటువంటి పొరపాట్లు ఏం జరగలేదు. పూర్తిగా khammam మున్సిపల్ కార్యాలయంలో 81,211 దరఖాస్తులు మాకు డేటా ఎంట్రీ చేయాలని మాకు అందినాయి. అప్పటి ఇందులో ఇప్పటి వరకు కూడా ఎలాంటి తప్పిదాలు కూడా జరగలేదు. ఒకవేళ ఇప్పుడు అంటే ఇంకా కొన్ని ఆ ఫామ్స్ అయితే కొన్ని ఉన్నాయి డేటా ఎంట్రీ, అందులో ఏమన్నా తప్పులు దొరికినట్టయితే మేము ఆ లబ్ధిదారుడికి ఆ ఫోన్ చేసి ఆ లబ్ధిదారుడి నుంచి పూర్తిగా సరైన వివరాలు తీసుకొని డేటా ఎంట్రీ చేసే దిశగా అడుగులు వేస్తున్నామని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఏది ఏమైనా ఒక్కసారి పూర్తిగా డేటా ఎంట్రీ చేసే సమయంలో ఎలాంటి తప్పులు దొరికినప్పటికీ పూర్తిగా ఒక ఎక్సెల్ షీట్ ఆధారంగా మళ్ళీ ఒకసారి సూపర్ చెక్ చేసుకొని డేటా ఎంట్రీ పూర్తిగా ఒక క్షేత్రస్థాయిలో జరుగుతుందని చెప్పేసి అధికారులు కూడా చెప్తున్నారు. సో మనం ఇప్పుడు పూర్తిగా ఇక్కడ ఆ మున్సిపల్ కార్యాలయంలో డేటా ఎంట్రీ పనిలో పూర్తిగా కూడా ఆపరేటర్లు నిమగ్నమై ఉన్నారు. పూర్తిగా ఇక్కడ దాదాపు ఒక 15 నుంచి 20 మంది ఆ ఆపరేటర్లు అయితే అందుబాటులో ఉన్నారు. పూర్తిగా ఎప్పటికప్పుడు వాళ్ళకి ఇచ్చిన దరఖాస్తులను పూర్తిగా డేటా ఎంట్రీ చేయడంలో వాళ్ళు పూర్తిగా నిమగ్నమై ఉన్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన సభల పేరిట ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని లబ్ధిదారుల దగ్గర నుంచి 5 పథకాలకు గాను లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించింది. ఆ స్వీకరించిన దరఖాస్తుల్లో లబ్ధిదారుడు ఒకవేళ ఎక్కడైనా తప్పులు దొరికినట్లయితే ఆ తప్పులను కూడా చెక్ చేసుకునే అవకాశాన్ని లబ్ధిదారులు కల్పించారు. కాబట్టి లబ్ధిదారులు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇదే ప్రక్రియలో భాగంగా ఇప్పటికే khammam జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ ఎక్కడైతే ప్రజాపాలన దరఖాస్తులు ఆన్లైన్ జరుగుతుందో ఎంపీడీ ఆఫీస్ కావచ్చు, ఎంపీ ఆఫీస్ కావచ్చు, రెవెన్యూ ఆఫీస్ కావచ్చు, ఇలాంటి ఆ కార్యాలయాల సిబ్బందికి ఇప్పటికే పూర్తిగా కూడా ఒక దిశానిర్దేశం అయితే చేశారు. ఎటువంటి తప్పులు దొరికినా కానీ మళ్ళీ అప్లికేషన్స్ కూడా పక్కన పడేయకుండా ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకొని మరలా ఆ అప్లికేషన్ని పూర్తిగా డేటా ఎంట్రీ చేస్తే దానికి యూనిక్ నెంబర్ అయితే కేటాయిస్తారు. పూర్తిగా యూనిక్ నెంబర్ కేటాయించిన తర్వాత రాష్ట్రం మొత్తం కూడా 1,25,00,000 ప్రజాపాలన దరఖాస్తులు వచ్చాయని చెప్పేసి కూడా అధికార గణాంకాలు చెప్తున్నారు. ఒక khammam జిల్లాలో 3,85,000 పైచిలుకు దరఖాస్తులు వచ్చాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. పూర్తిగా అందులో 10 లక్షల మంది 5 గేరెల కోసం అప్లై చేసుకున్నారు. సో ఎక్కువగా ప్రజాపాలన దరఖాస్తులో రేషన్ కార్డుల గురించి ఎక్కువ ప్రధాన సమస్య అయితే ఆ రేషన్ కార్డుల మీద ఎక్కువగా ఉంది. కాబట్టి రేషన్ కార్డుల దరఖాస్తులు కూడా లబ్ధిదారుడు దరఖాస్తు చేసుకున్న సమయంలో రేషన్ కార్డులో ఒక వైట్ పేపర్ మీద నేను నూతన రేషన్ కార్డుకి అప్లై చేస్తున్నానని చెప్పేసి కూడా ఒక లెటర్ రాసి దాని వెనకాల అటెస్ట్ చేసి ఇచ్చారు. సో ఆ నూతన దరఖాస్తు లెటర్లు కూడా పూర్తిగా తహసీల్దారులు వాళ్ళ తహసీల్దార్ పర్యవేక్షణలో ఆ అప్లికేషన్స్ కూడా మొత్తం ఎన్ని వచ్చాయో చెప్పి కూడా వాళ్ళంతా ఒక లెక్క క్లియర్ కట్గా ఒక లెక్క అయితే చూపిస్తున్నారు. ఎక్కువగా ఆ రేషన్ కార్డుల మీద దరఖాస్తులు అయితే ఎక్కువగా వచ్చాయని చెప్పేసి అంటున్నారు. అలాగే గృహజ్యోతి కావచ్చు, 2500 రూపాయలు పెన్షన్, 2500 రూపాయల ఆర్థిక సాయం కావచ్చు, అలాగే ఆ వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, వితంతు పెన్షన్ కావచ్చు, వికలాంగుల పెన్షన్ కావచ్చు, అలాగే రైతు భరోసా కావచ్చు, చేయూత పథకం కావచ్చు, వాళ్ళ పూర్తిగా 5 గ్యారంటీ పథకాలకి దరఖాస్తులు పూర్తిగా ప్రజల వద్ద నుంచే తీసుకున్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. సో ఈ కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు, పొరపాట్లు తొరలకుండా ఇప్పటికే ఆ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అధికారులకు ఆదేశాలు జారీ చేస్తుంది. సో ఎటువంటి తప్పులు జరిగినా కానీ లబ్ధిదారులకు కాల్ చేసి ఒకసారి దరఖాస్తులు పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి డేటా ఎంట్రీ చేయాలని చెప్పేసి కూడా అధికారులకు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో సెలవు దినం కావడంతో కూడా పూర్తిగా ఎక్కడ ప్రభుత్వ అధికారులు సెలవు దినాన్ని ఉపయోగించుకోకుండా అహర్నిశలు పూర్తిగా డేటా ఎంట్రీ త్వరితగతిన పూర్తి కావాలనే లక్ష్యంతో ఆ డేటా ఎంట్రీ పనులు కూడా పూర్తిగా నిమగ్నమై ఉన్నారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు ఇప్పటివరకు khammam జిల్లాలో ఎక్కడా చోటు చేసుకోవాలని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఇప్పుడు ఎటువంటి చిన్న చిన్న పొరపాట్లు జరిగినా కానీ ఒకసారి మళ్ళీ దాన్ని ఆ క్రాస్ చెక్ చేసుకొని ఆ పూర్తిగా డేటా ఎంట్రీ పనులు అయితే పూర్తిగా నడుస్తుందని చెప్పేసి ఇప్పుడు అధికారులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తంగా అతి తొందరలోనే ఈ డేటా ఎంట్రీ పనులంతా పూర్తి చేసి పూర్తిగా ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వనున్నారు. సో ప్రభుత్వం మరికొద్ది రోజుల్లో ఆ ప్రజాపాలన పేరిట అభయహస్తం పథకంలో అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేసే దిశగా ప్రభుత్వం ఇప్పటికే అడుగులు వేస్తుంది. సో మరికొద్ది రోజుల్లో పూర్తిగా కూడా ప్రభుత్వం నుంచి చేకూరే లబ్ధి ప్రజలకు అందుతుందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వ అధికారులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది కెమెరా పర్సన్ నాగేంద్ర బాబుతో నేను మీ దేవేందర్, rtv Khammam నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.